Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ నూట ఇరవై రెండవ అధ్యాయములో తొమ్మిది వచనాలు ఉన్నాయండి. ఈ తొమ్మిది వచనాలు కూడా దేవుని మందిరంను గురించి మరి ఇక్కడ రాయబడి ఉన్నాయి. చూడండి, మరి దేవుని యొక్క మందిరము మరి వెళుతూ దేవుని మందిరానికి వెళదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించానని మరి దావీదు చెప్తున్నాడు. ఎందుకు సంతోషించుతున్నాడో ఆ కింద వచనాలన్నీ మరి మనము చదువుకున్నప్పుడు చాలా అర్థవంతంగా ఉంటాయండి. కానీ ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఒక ఈ యొక్క వాక్యములో నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మనకు మరి క్షేమము కలగాలి అని అంటే మరి ఆ క్షేమానికి ఇక్కడ వాక్యం అంటుంది, సహోదరుల నిమిత్తము సహవాసుల నిమిత్తము క్షేమం కలుగుతుందట. దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరుల నిమిత్తము అలాగుననే సహవాసుల నిమిత్తము క్షేమము కలుగుతుందంట. మరి ఈ లోకములో మనం చూసినప్పుడు మరి ఎంతోమంది మరి సహవాసాలను బట్టి లేకపోతే స్నేహాలను బట్టి ఎంతోమంది పాడైపోతూ ఉంటారండి. మరి వారితో చేరి వీరితో చేరి నా యొక్క బిడ్డ ఇలా చెడిపోయాడండి, లేకపోతే నా భర్త ఇలా చెడిపోయాడండి అని చెప్పుకొని వస్తుంటారు. కానీ ఇక్కడ మరి దేవునితో మనం సహవాసం చేసినప్పుడు, ఆయన ప్రజలతో మనం సహవాసం చేసినప్పుడు, యెరూషలేముతో మనము సహవాసం చేసినప్పుడు, ఇంకను చెప్పాలంటే ఆయన యొక్క సహోదరులతోనూ మరి ఆయన సహవాసులతో మనము క్షే మనము కలిగి ఉన్నప్పుడు మనకు అది క్షేమాన్ని కలుగజేస్తుందంట. హల్లెలూయా. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, నీ సహవాసం కానీ నీ సహోదరులు ఎవరు అని మనం ఆలోచించినప్పుడు ఈ లోకము ఈ లోకములో ఉన్నటువంటివి నీకు క్షేమాన్ని కలగనీయవండి. కానీ దేవునితో మనం ఉన్నప్పుడు, దేవునితో మనము జీవించినప్పుడు, ఆయన సహోదరులైనటువంటి ఆయన దేవుని ఆయన దేవుని యొక్క మందిరంలో ఉన్నటువంటి వారితో మనకు స్నేహం ఏర్పడినప్పుడు ఆ సహవాసంలో మనకు క్షేమము కలుగుతుందట. హల్లెలూయా. కనుక అది పరిశుద్ధుల సహవాసము, అది నీతిమంతుల సహవాసము, దేవుని రాజ్యమునకు పురికొల్పేటువంటి సహవాసము. ఇంకను చెప్పాలంటే నీతి మార్గంలో యథార్థత కలిగిన జీవితాన్ని చేసేటువంటి ఒక గొప్ప ప్రోత్సాహం కలిగినటువంటి సహవాసము ఇదిగో దేవుడు మనకు సంఘములో ఇచ్చాడు. హల్లెలూయా. కనుక ఇటువంటి సహవాసములో మనముంటే మనకు క్షేమాన్ని కలుగజేస్తున్నాడండి. కనుక ఇటువంటి సహవాసములో ఉండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ, స్తోత్రములయ్యా. ఇదిగోనైనా అయా ఈ ఉదయ కాలమున నా ప్రభాయ నీకు నీ యొక్క క్షేమమును బట్టి నా ప్రభా అయ్యా ప్రార్థిస్తూ ఉన్నా. అవును ప్రభా, అయా ఈ లోకములో మాకు క్షేమం క్షేమం లేదయ్యా. అయా నీ క్షేమాన్ని మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయనా. అయా మీరు మాతో సెలవిచ్చారయ్యా. అయా సహోదరుల నిమిత్తము సహవాసుల నిమిత్తము నాయనా క్షేమం కలుగునుగాక అని ప్రకటించారు. నిజమే నా ప్రభా, అయా మా స్నేహము పరిశుద్ధులతో ఉండాలి నాయనా, మా సహవాసము నీతిమంతులతో ఉండాలయ్యా. యేసు రక్తము చేత కడగబడిన వారితో ఉండునట్లుగా అయ్యా అక్కడ ఉండటం వల్ల క్షేమం కలుగునట్లుగా మీరు సెలవిచ్చారు. కనుక అటువంటి కృప నా తండ్రి మీరు మాకు దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.